Welcome to D6 TV. దేవరకద్ర నియోజకవర్గంలోని ధంగ్నాపూర్ గ్రామంలో ఈరోజు MLA మధుసూదన్ రెడ్డి సొంత గ్రామంలో pacs కేంద్రానికి ప్రారంభించారు. రైతులు సద్వినియోగం చేసుకోవాలని రైతులకు సూచించారు. దేవరకద్ర మధుసూదన్ రెడ్డి సూచించారు. కార్యక్రమంలో market committee chairman Kathanala, single window director Surender Reddy, మండల పార్టీ అధ్యక్షులు వై నరేందర్ రెడ్డి, మాజీ సర్పంచ్ హనుమంత్ రెడ్డి, మండలాల గ్రామాల రైతులు, నాయకులు పాల్గొన్నారు.
ఓం భద్రం కర్ణే విష్ణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిः విషేమ దేవహితం యదాయుః. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే బృహస్పతిః ధ్రువంతే రాష్ట్రం ధారయతాం ధ్రువం. భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేశం రాజ్యం మహారాజ్య బ్రహ్మాధిపతి.
ఇంకా ఇట్లా వి షేప్ జరుగుతుంది.
ఓకే. వెనకాలకు రా రఫీక్. వెనకాల. ఓకే.
విలేకరులు కావలెను. ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాఫర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలెను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాఫర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.